ఈ మధ్యకాలంలో సెన్సేషనల్ హీరో విజయ్ దేవరకొండకి ఒక్క హిట్ కూడా పడలేదు. ఈ నేపథ్యంలోనే తన ఆశలన్నీ తన తదుపరి సినిమా లైగర్ పైనే పెట్టుకున్నాడు ఈ యువ హీరో. పూరి జగన్నాథ్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ అనన్య పాండే హీరోయిన్ గా నటిస్తోంది. అనన్య పాండేకి తెలుగులో ఇది మొదటి సినిమా. స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో సాగనున్న ఈ సినిమాలో విజయ్ దేవరకొండ ఒక బాక్సర్ పాత్రలో కనిపించబోతున్న సంగతి తెలిసిందే. ఈ చిత్ర షూటింగ్ 2020లో మొదలైంది. కానీ కరోనా కారణంగా ఇప్పటికే చాలాసార్లు వాయిదా పడుతూ వచ్చింది. ఈ మధ్యనే ఆఖరి షెడ్యూల్ మొదలుపెట్టిన చిత్ర బృందం తాజాగా సినిమా షూటింగ్ ని పూర్తి చేసింది. ఈ సినిమాపై కూడా భారీ అంచనాలు ఉన్నాయి. పూరి జగన్నాథ్ మరియు చార్మీ కౌర్ ఈ సినిమాని సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఈ సినిమా ఎలా ఉండబోతోందో అని విజయ్ దేవరకొండ అభిమానులు మాత్రమే కాక పూరి అభిమానులు కూడా అంతే ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరి ఈ సినిమాతో వీరు ఎంతవరకు హిట్ అందుకుంటారో వేచి చూడాలి.